లేఅవుట్ల వ్యవహారంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రెండు మూడు కోట్ల ముడుపులు ముట్టినట్లు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసిన ఆరోపణలను పూర్తిగా అవాస్తవమని స్వర్ణ లేఅవుట్స్ డెవలపర్స్ మల్లిశెట్టి శివశంకర్, సోమా భాస్కర్ తెలిపారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని స్వర్ణ గార్డెన్స్ లో వారు మీడియా సమావేశం నిర్వహించారు. మల్లిశెట్టి శివశంకర్ మాట్లాడుతూ గతంలో మేము అనధికారిక లేఅవుట్లు వేసిన సంగతి వాస్తవమేనని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచనల మేరకు రెవెన్యూ, నుడా అప్రూవల్ తీసుకుని లేఅవుట్లు వేస్తున్నట్లు ఆయన తెలిపారు. అంతేగాని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మేము నగదు ఇచ్చిన మాట అవాస్తవమని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని కొనే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవన్నారు. సోమిరెడ్డి, కాకాని ఇద్దరు ప్రత్యర్థులని, వారి వల్ల మాలాంటి వారి ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. మా లేఅవుట్లకి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదన్నారు. స్వర్ణ లేఅవుట్ను రైతులు దగ్గర పొలాలు కొన్నామని మొత్తం పదిహేడు పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల భూమి కొనుగోలు చేస్తే రెవెన్యూ రికార్డులు మాత్రం పదిహేడు పాయింట్ ఏడు తొమ్మిది సెంట్లు మాత్రమే లేఅవుట్ కి అనుమతి ఉండడంతో అంతవరకే లేఅవుట్ వేసుకున్నామన్నారు. ఇందులో ఎవరికీ మేము నగదు ఇవ్వలేదని, ఇకనైనా మాజీ మంత్రి కాకాని మాపై చేసే ఆరోపణలు మానుకోవాలన్నారు.
ఎస్బిఎస్ రియాలిటీ తరఫున మేము ఈ స్వర్ణ గార్డెన్స్ని లేఅవుట్ వేయడం జరిగింది. గతంలో అన్అప్రూవ్డ్గా వేసాము. ఆ అన్అప్రూవ్డ్గా వేయడము మేము చేసిన తప్పే. దానికి ప్రజలందరూ మమ్మల్ని మన్నించి మన్నించండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన సహకారంతో, ఆయన ఆశీస్సులతో మరలా తిరిగి నుడాకి అప్రూవల్కి వెళ్ళడం జరిగింది. అప్రూవల్ వేసి ఫార్టీ ఫీట్స్ రోడ్స్ కానీ, విద్యుత్ స్తంభాలు కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఓపెన్ స్పేస్ వదిలి అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా చట్టబద్ధకంగా చేస్తున్నాం. దీంట్లో మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏదో మేము డబ్బులు ఇచ్చి మభ్యపెట్టి మేమేదో చేసాము అనేటువంటి నిందలు వేయడం ఎంతవరకు సమంజసం కాదు. ఎక్కడ కూడా మేము ఒక రూపాయి ఇవ్వడం కానీ అంటూ జరగలేదు. ఇచ్చాము డబ్బులు. ఎక్కడ ఇచ్చామంటే కన్వర్షన్ కట్టేదానికి ఆర్డీఓకి చలానా ముప్పై నాలుగు లక్షల రూపాయలు అయింది. అదేవిధంగా నుడాల ఫీజులు పదకొండు లక్షల రూపాయలు కట్టి అవి మా చేత పూర్తిగా చెల్లించి మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అంతకుమించి ఎవరిని మభ్యపెట్టి కానీ, ఏ రాజకీయ ప్రమేయం కానీ, ఎవరిని ఒత్తిడి చేసి కానీ, లేకపోతే ఎవరితో మేము డబ్బులు ఇచ్చి కానీ చేయించుకునేది అయితే ఏం లేదు. అంతవరకు అయితే మేము కరెక్ట్గా చేస్తున్నాం. ఇక మీదట కానీ ఎప్పటికైనా కానీ చట్టబద్ధంగా అన్ని నుడా పరిధిలో వేసుకొని అన్ని నియమ నిబంధనలతోనే చేస్తాం. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి విధానం లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఒకరికి సహాయం చేసేదంటూ ఉండాలి కానీ ఇలా నిందలేసి ఇంకా ఇబ్బందులు పెట్టే పనులు అయితే చేయొద్దు దయచేసి. మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఏమీ జరగలేదు. ఎక్కడ ఎవరిని మేము లాలూచి పడలేదు, ఎవరితోటి వెళ్ళలేదు. మేము ఆయన చెప్పిన విధంగా అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా వెళ్ళమన్నారు, అదే మార్గంలో వెళ్తున్నాం. అంతకు మించి ఎటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ మేము చేయటం లేదు. అది ఏదైనా ఉంటే ప్రజలకి మేము క్షమాపణలు చెప్పుకుంటున్నాం. మేము చెప్పుకొని మేము లేఅవుట్ని కొనసాగించుకుంటున్నాం. మేము ఈరోజు ఇది ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి కన్వర్షను. అదేవిధంగా నుడా అప్రూవల్ కూడా అయింది. నుడా అప్రూవల్ టీఎల్పీ నెంబరు కూడా zero zero twenty seven bar twenty ఫోర్గా వచ్చింది మనకి. మార్టిగేజ్ కూడా చేసేసాము. తర్వాత మేము పంచాయతీకి చేయవలసినటువంటివి అవన్నీ కూడా పూర్తిగా చేసి తర్వాత రిజిస్ట్రేషన్లు కూడా కొనసాగిస్తాం.
దీనికి మీరు కొంతమందికి ఏదో అమౌంట్ ఇచ్చారని బ- బయట ప్రచారం జరుగుతుంది, దానిపైన మీరు ఏమంటారు?
ఏకంగా మాజీ మినిస్టర్ గారే మీరు ఇంత కోట్లు కోట్లు ఇచ్చారని చెప్తున్నారు.
అవన్నీ మా మీద చల్లి బురద చల్లి ఏదో మమ్మల్ని కొంచెం ఇంకా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిచ్చి మేము ఈ చిన్న పంచాయతీలో మూడు కోట్లు రెండు కోట్లు డబ్బులు ఇచ్చి చేసేటువంటి లేఅవుట్లు ఓనర్లు అయితే కాదు. ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఏదో చిన్న ప్లాట్లు వెయ్యి రెండు వేలు మార్జిన్ పెట్టుకొని చేసుకునే వాళ్ళమే కానీ కోట్లు కోట్లు ఇచ్చే అంత శక్తివంతులం కాదు. అందులో సోమిరెడ్డి గారికి మేము డబ్బులు ఇచ్చి కొనేంత స్థాయి శక్తి మాకుందా? అవన్నీ మా మీద చల్లి మమ్మల్ని ఏదో ఇబ్బందులు పెట్టి చేయడం తప్పనిచ్చి వేరేదైతే ప్రయత్నాలు అయితే ఏం లేదు.
లాస్ట్ వీక్ మనం మాజీ మంత్రి గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
సరే చెప్తా ఉంటారు, చెప్పినంత మాత్రాన మేము ఇచ్చే శక్తి మాకు ఉండాలి కదా. ఆయన్ని డబ్బులతో తీసుకునే కెపాసిటీ మాకుందా? అవన్నీ ఏంటంటే ప్రజల దృష్టికి ఆ విధంగా తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. అట్లాంటి ప్రయత్నాలు అయితే మేము చేయలేదు. అయినా మమ్మల్ని ఆ స్థాయి కూడా మేము అంత శక్తి కూడా లేదు. రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఇచ్చే అంత శక్తి అయితే మాకు లేదు. ఆ మాట్లాడుకునే ప్రయత్నాల్లో మాలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే కాదు. దాంట్లో అసలు మేము ఆయన దగ్గరికి వెళ్ళింది లేదు, మాట్లాడింది లేదు. కేవలం ఊహాగానాలే. ఒక రాయి వేయడం తప్పనిచ్చి వేరే ప్రయత్నం అయితే ఏం లేదు. ఏదో ఒక రాయి వేయడం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పనిచ్చి వేరే ప్రయత్నం అయితే ఏం చేయలేదు. చట్టబద్ధంగా అన్ని నుడా అప్రూవలు అన్ని కరెక్ట్గా నియమ నిబంధనలతో సోమిరెడ్డి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటూ మా వ్యాపారాలను కొనసాగించుకుంటాం కంప్లీట్గా. అంతేగాని ఎవరిని ఇబ్బందులు పెట్టా ఎవరిని ఇబ్బంది, దీంట్లో రాజకీయానికి సంబంధం లేదు. ఇది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి పొలము, దాంట్లో సంబంధించి అన్ని నియమ నిబంధనలతో మేము లేఅవుట్లు వేసుకుంటూ వెళ్తామే కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే ఇంకొకరిని కానీ రాజకీయాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము వ్యాపారస్తులం, వ్యాపారాలు చేసుకునే వాళ్ళం. దీంట్లో ఎవరు కూడా వేలు పెట్టి మమ్మల్ని విమర్శించడం కానీ ఏమవద్దు. అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాం, అన్నీ కరెక్ట్గా వెళ్తున్నాం.
ఇప్పుడు కేఎల్ఆర్ గార్డెన్స్ ఎంక్రోచ్ అయినాయి కదా, దాని మీద మీ స్పందన?
అది యాక్చువల్గా ఆర్ఎంబి స్థలంలో ఉంటే ఆర్ఎంబి స్థలంలో వాళ్ళు తీసేసుకుంటారు. ఆర్ఎంబిలో లేకుండా ఉండింది మాత్రం అట్లాగే ఉంది. ఆర్ఎంబిలో ఉందని చెప్పి తీసేశారు. ఆర్ఎంబిలో ఉంది కాబట్టి తీసేశారు దాన్ని. పూర్వదంతా ఒరిజినల్గా డిటీసీపీ అప్రూవ్ చేస్తుంది, దాంట్లో అయితే మాత్రం ఏం ఇబ్బంది లేదు.
ఎయిటీన్ బారు ట్వంటీ వన్ ఒకటి, twenty seventy two bar twenty three ఒకటి, ఈ విధంగా మేము లేఅవుట్ అప్రూవల్ చేస్తున్నాము. దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. డిటీసీపీ అప్రూవ్ నామ్స్ ప్రకారం చేస్తున్నాం. మేము లేఅవుట్ వేయలేదు. లేఅవుట్ అనేది అది మొత్తము ముప్పై ఒక్క ఎకరా తొంభై సెంట్లు, మూడు వందల నలభై ఐదు బారు ఏలో ముప్పై ఒక్క ఎకరా తొంభై సెంట్లు ఉంటే దాంట్లో మేము వేసింది పదమూడు ఎకరాల చిల్లరే, పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లే మేము వేసింది. పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లు పొలం మిగిలిన మిగిలిన పొలం అంతా మాది కాదుగా, వేరే వాళ్ళది ఉంది. దా అక్కడికి వచ్చేసరికి ఏం చేసిందంటే ఇక్కడ ఫస్ట్లో తొంభై ఏడు అడుగులు, అక్కడికి వచ్చేసరికి నూట ఏడు అడుగులు ఉంది. కొంచెం అంటే క్రాస్ ఉంది. ఆ క్రాస్ వల్ల మనకు అక్కడ లోపల కనపడుద్ది, ఇక్కడికి వచ్చేసరికి మనకి బయటకే వస్తుంది. దానివల్ల ఏంటంటే అది ఆర్ఎంబీలో ఉందనుకున్నారు, ఒక చోట ఉండొచ్చు, ఒక చోట లేకపోయి ఉండొచ్చు, ఏదో జరిగిపోయింది, తీసేశారు. దాన్ని కూడా ఏంటంటే అంతవరకు ఏదన్నా క్లియర్ చేసేసి రైతు వాళ్ళు కొనుగోలు చేసినటువంటి కస్టమర్లకు అయితే ఎటువంటి నష్టం అయితే చేకూర్చం. ఎటువంటి నష్టం వచ్చినా కూడా దానికి పూర్తి బాధ్యత మా ఎస్బీఎస్ డెవలపర్స్ పూర్తి బాధ్యత వహిస్తుంది.